సో మన దేశంలో ప్రతిరోజు ఈ ఆల్కహాల్, smoking, గుట్కా, ఖైనీ అలవాటు వల్ల చాలామంది మరణిస్తున్నారు. మనం గమనిస్తూనే ఉంటాము. మన కుటుంబ సభ్యులు కానీ, పక్కన ఆత్మీయులు కానీ, లేదా సెలబ్రిటీస్ కానీ, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఈ వ్యసనాల ద్వారా మరణించడం మనము రోజు మనం గమనిస్తూనే ఉంటాము. అయితే ప్రతిరోజు మన దేశంలో దాదాపు పన్నెండు వేల మంది పైగానే ఈ ఆల్కహాల్ మత్తు, smoking, గుట్కాల అలవాట్ల వల్ల మరణిస్తున్నారు అనేది మనకు ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ, అయితే మన మన ఇండియాలో గవర్నమెంట్ యొక్క స్టడీస్ కానీ తెలుపుతూ ఉన్నాయి. సో ఇంతమంది అంటే ఈరోజు నిన్న పన్నెండు వేల మంది మరణించారు. ఈరోజు దాదాపు సంఖ్య ఇంకా పెరిగిండొచ్చు, కాస్త అటు ఇటు తగ్గొచ్చు, కానీ దాదాపు పన్నెండు వేల మంది పైగానే మరణిస్తున్నారు. నిన్న పన్నెండు వేల మంది మరణించారు, ఈరోజు పన్నెండు వేల మంది మరణిస్తూ ఉన్నారు. రేపు కూడా పన్నెండు వేల మంది, ఇన్ని వేల మంది చనిపోవడానికి రెడీగా ఉన్నారు. ఒకే కారణము ఏమిటంటే ఆల్కహాల్ మత్తు దుష్ప్రభావాలు, ఆల్కహాల్ మత్తు ప్రభావము, డ్రగ్స్ కానీ, తర్వాత ఈ ఈ కొకైన్, గంజాయి లాంటివి కానీ, తర్వాత గుట్కాలు, ఈ smoking వల్ల ఇంతమంది మరణిస్తున్నారు అనేది మనకు గణాంకాలు చెప్తున్నాయి. దాదాపు ఒక ఒక tobacco అలవాటు వల్లనే మన దేశంలో దాదాపు మూడు వేల ఆరు వందల తొంభై మంది మన దేశంలో పొగాకు ఉత్పత్తుల ద్వారానే మన మరణిస్తున్నారు అనేది కరెక్ట్గా మనకు ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ లేదా గ్యాట్స్ సర్వేలు కానీ తెలుపుతున్నాయి. అదే ఆల్కహాల్ కానీ ఇతర డ్రగ్స్ వ్యసనాల వల్ల దాదాపు ఎనిమిది వేల మంది పైగానే ప్రతిరోజు మనకు రకరకాల జబ్బులతో లివర్ ఫెయిల్యూర్ కానీ, హార్ట్ అటాక్స్ కానీ, పారాలసిస్ కానీ, లేదా ఇతరత్ర ఊపిరితిత్తుల జబ్బులు కానీ, వీటి ద్వారా మరి ప్రమాదకంగా యాక్సిడెంట్స్కి ఎక్కువగా గురై, ఆ తాగిన మత్తులో ఎక్కువగా యాక్సిడెంట్స్కి గురై ఇంతమంది మరణిస్తున్నారు. అంటే మనం ఒక్కసారి ఊహిద్దాం, ప్రతిరోజు ఇన్ని వేల మంది చనిపోతున్నారంటే ఒక్కసారి మనం ఊహించుకుంటే ఇన్ని వేల మంది ఫొటోస్ గోడకు వేలాడబడుతున్నాయి, దానికి ఒక దండ వేసి ప్రతిరోజు నమస్కరించుకుంటుంటారు కుటుంబ సభ్యులు. సో కాబట్టి తాగే మిత్రులకు, ఇటు చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు ఏదైనా సరే మీరు ఒక్కసారి గుర్తించుకోండి, మనం ఎవరైనా ఒక తప్పు చేస్తున్నామంటే దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, అది మన మీద మన ఫ్యామిలీ మీద అనేది గుర్తించుకోవాలి. ఒక్కసారి మనం మన ఫోటో ఒక గోడకు వేలాడదీసి ఒక దండ వేసుకొని అన్న సీన్ మనం ఊహించుకోగలిగితే తప్పకుండా ప్రతి వ్యక్తిలో కూడా ఈ వ్యసనాల బారిన పడిన వాళ్ళలో మార్పు వస్తుంది అనేది నా ఉద్దేశం. సో కాబట్టి మీరు ఎంతో విలువైన, ఎంతో మంచి వ్యక్తులు, కానీ తెలిసో తెలియకో ఈ చెడు అలవాట్లకు పడి బానిస అయిపోయి దాని నుంచి బయటికి రాలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. సో ఈ నేపథ్యంలో మీరు మెడిసిన్ వాడి చక్కగా ఈ అలవాట్లను మానుకోగలిగితే సో తద్వారా ఖర్చు అయ్యే డబ్బు కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో రకరకాల జబ్బులు రాకుండా నివారించుకోవచ్చు. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు. సో ఇదండి, మనము ఇన్ని వేల రకాల మృత్యువాత పడుతున్నాం. ఇప్పుడు ప్రకృతిలో వచ్చే వైపరీత్యాలను మనము తప్పించుకోలేము.
ఎర్త్క్వేక్స్ కానీ, సునామీలు కానీ, తర్వాత ప్రమాదాలు కానీ, యాక్సిడెంట్స్, ఇంకా ఫైర్స్, ఇలాంటివి కొన్ని రకాల జబ్బులు, కరోనా రక జబ్బులు, హార్ట్ అటాక్స్, ఇలాంటి వాటిని మనం ఏవి నివారించుకోలేము. మన చేతిలో ఉన్నది ఒకటే ఏమిటంటే ఈ మత్తు పదార్థాలను మానుకోగలిగితే మనం ఇన్ని రకాల మరణాలను మనం కాపాడుకోవచ్చు. తద్వారా ఎంతోమంది మన జీవితాలను మనము ఇంతమంది చనిపోతున్నారంటే ఇంతమంది ఫ్యామిలీస్ రోడ్డున పడుతున్నారు ప్రతిరోజు అన్నది ఈ వీడియో యొక్క సారాంశము. కాబట్టి మిత్రులారా, మీరు ఎంతో మంచి వాళ్ళు, తెలుసో తెలియకో ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడ్డారు. దాని నుంచి బయటికి రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. సో ఒకసారి డిపెండ్ అయిపోయినాక దాన్ని బయటికి రాకుండా దానికి జీవితాంతం ఉపయోగించే విధంగా కొన్ని కెమికల్స్ కలిపేసి మత్తు పదార్థాలు కానీ, ఆల్కహాల్ ఇవన్నీ కూడా, smoking, గుట్కాలు ఇవన్నీ తయారు చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్త వహించి హోమియో డీఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా చక్కగా ఈ వ్యసనాల నుంచి బయటికి రావచ్చు. ఏ ఒక్క డబ్బు లాస్ కాదు, హెల్త్ సమస్యలు రావు, చివరకు మరణించే అవకాశాలు కూడా మనకు తగ్గిపోతాయి. ఎక్కువ కాలం మనం ఆరోగ్యంగా, ఆనందంగా ఫ్యామిలీతో జీవించవచ్చు. సో ఇదండి ఈ వీడియో సారాంశం. ఏంటంటే చెడు వ్యసనాలను మనం ద్వారా మనము నివారించుకోగలిగితే ఈ మరణాలను మనము తగ్గించుకోవచ్చు. దాదాపు ఈ జబ్బులతో పాటు పదిహేను ఇరవై సంవత్సరాల ముందే ఈ వ్యసనాలు బానిసైన వాళ్ళు నార్మల్ వ్యక్తులతో పోల్చుకుంటే మరణిస్తున్నారు అనేది మనకు రీసెర్చ్ వర్క్లో తెలుపుతున్నాయి. సో ఈ నేపథ్యంలో నేను ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేదంటే మీ మీ వ్యసనము మీ జీవితాన్ని కబలించకముందే, మీ మృత్యు బారిన పడకముందే ఈ మెడిసిన్ వాడి, డిఅడిక్షన్ ట్రీట్మెంట్ వాడి మీరు చక్కగా వ్యసనాలు మానుకొని మీరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలనేది మేము ఆకాంక్షిస్తాము. Thank you very much.